ఇక్కడ మనం ఈ రోజు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే హిస్టరీ ఆఫ్ క్రిస్టియానిటీ, చరిత్ర. అంటే భారతదేశపు యొక్క చరిత్ర. క్రిస్టియానిటీ, క్రైస్తవ్యం భారతదేశానికి ఎలా వచ్చింది? చాలా మంది ఏంటంటారంటే క్రైస్తవ్యం భారతదేశానికి ఎలా వచ్చింది అనుకుంటారంటే, మామూలుగా చెప్పండి, మీకు తెలిసింది చెప్పండి.
తోమాగారు అంతేనా?
మామూలుగా లోక లోకంలో ఉన్న వాళ్ళు చెప్ చెప్తారు కదా, బ్రిటిషర్ల ద్వారా వచ్చింది అనుకుంటారు.
బ్రిటిష్ వాళ్ళ ద్వారా వచ్చింది.
ఎవరిని అడిగినా కూడా బ్రిటిషర్ల ద్వారా వచ్చింది. అయితే ఈ భారతదేశం క్రైస్తవం రాకముందు ఒక ప్రధానమైన మాట ద్వారా ఈ క్రైస్తవ్యం అనేది మన దేశానికే కాదు పలు దేశాలకు వ్యాపించింది. ఏంటి ఆ మాటను చూసుకుంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
బాప్తీసం ఇచ్చుచు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించునో.
వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఆమేన్. ఇక్కడ ఈ వచనంలో ఇది ఎప్పుడు జరగబడిందంటే, ఈ ప్రస్తావన, ఈ వాక్య ప్రస్తావన ఎప్పుడు చెప్పబడిందంటే, రాసుకున్నారా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. యేసుప్రభు వారు ఆరోహణం అయ్యే ముందు, అంటే యేసుప్రభు వారు తన నలభై రోజులు చనిపోయిన తర్వాత ఆ శిష్యులతో గడిపి ఆ ప్రదేశంలో సంచరించి తన ఆరోహణ అయిపోయి అయిపోయే ముందు చివరిగా పలికిన మాట అన్నమాట ఇది. చివరిగా చెప్తున్నాడు శిష్యులతో ఏంటంటే, మీరు వెళ్ళి వెళ్ళండి. ఫస్ట్ ఏంటంటే వెళ్ళండి. రెండవదిగా శిష్యులు మేక్ అంటే డిసైపుల్స్ అంటే శిష్యులు, శిష్యులను తయారు చేయండి. మూడవది ఏంటంటే వాళ్ళకి బాప్తీసం ఇవ్వండి. దీన్నే ఈ వాక్యాన్ని ఏమంటారంటే గ్రేట్ కమాండ్ అంటారు, అంటే ఉన్నతమైన ఆజ్ఞ. ఈ వాక్యాన్ని ఏంటి ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని ఏమంటారంటే ఒక ఉన్నతమైన ఆజ్ఞ. ఏంటి ఆ ఆజ్ఞ? మీరు వెళ్ళండి, శిష్యులుగా తయారు చేయండి, మూడోది బాప్తీసం ఇవ్వండి. ఇదే క్రైస్తవులకున్న ఏకైక కమాండ్ అన్నమాట, ఆజ్ఞ. సో ఈ మాటను బట్టి ప్రతి ఒక్క అపొస్తలులు, అపొస్తలులు ఎంతమంది? పన్నెండు మంది అపొస్తలులు. ఈ మాటను బట్టి అక్కడి నుంచి ఆ యెరూషలేం ప్రాంతం నుంచి ఈ అపొస్తలులు అన్నవారు ప్రారంభమైంది ఈ సువార్త. సో ఈ సువార్త ఎక్కడ, చర్చ్ అనేది ఎక్కడ ప్రారంభమైంది మొట్టమొదటిగా అంటే అపొస్తలుల కార్యక్రమం. అపొస్తలుల కార్యక్రమం ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమందంతల దేశ దేశముల అందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను.
ఉమ్, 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 చాలు చాలు. ఇక్కడ చాలా యేసుప్రభు వారి కాలం నుంచి చాలా సంవత్సరాలు అప్పటికి చాలా భయపడేవారు. ఈ రోమా అప్పుడు ఏ ప్రభుత్వం ఉండేదంటే రోమన్స్ ఉండేవారు. ఈ రోమా ప్రభుత్వం ఉన్నప్పుడు యేసుప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత అనేకమైన దాడులు ఈ అపోస్తుల మీద జరిగేది. వీళ్ళకి మనలా చర్చిలు అయ్యి ఉండేది కాదు. ఒక చాలా సీక్రెట్గా, చాలా ఎవరికి తెలియకుండా వాళ్ళకున్న చాలా ఇప్పుడు ఒక టెర్రరిజం ఎలా అయితే ఎవరికి తెలియకుండా కూడుకుండేవారో, ఎందుకంటే బయటకు తెలిస్తే అది చాలా విషయం అయిపోద్ది. అలాగే ఈ శిష్యులు అపోస్తులు వాళ్ళకున్న శిష్యులు ఎలా కలిసేవారు, చాలా సీక్రెట్గా ఆ ప్రభుత్వానికి తెలియకుండా చాలా సీక్రెట్గా వాళ్ళు మీట్ అవ్వడం, ప్రార్థన చేసుకోవడం, లేకపోతే వాళ్ళకున్న విషయాలు చర్చించడం అనేది జరిగింది. అలాగా వీళ్ళందరూ కూడుకునేవారు. ఒక సందర్భం వచ్చింది, అక్కడే మొట్టమొదటిగా చర్చ్ అనేది ప్రారంభమైంది. అంటే ఒక చెప్పాలంటే నిజంగా ఒక చర్చ్ అనేది ఏర్పడింది అక్కడే. అక్కడి నుంచే ఈ క్రైస్తవ్యం అనేది ప్రారంభమైంది. ఎక్కడ అదంటే అపోస్తులు కార్యక్రమ కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదివాం కదా. ఇక్కడే వాళ్ళు పరిశుద్ధాత్మ మీద వారి మీద వచ్చినప్పుడు అక్కడ చెప్పాడు యేసుప్రభు వారు ఏంటంటే, యూదయ, సమరయ, బూదిగంత నివాసుల వరకు నాకు సాక్షులుగా ఉండండి. అక్కడ నాకు భక్తులుగా ఉండండి అని ఆయన చెప్పలేదు. రెండోది, నన్ను నన్ను దర్శించే వాళ్ళుగా ఉండండి, చర్చికి ప్రతి ఆదివారం వచ్చే వాళ్ళుగా ఉండండి అని చెప్పలేదు. శిష్యులుగా ఉండండి అని చెప్పాడు. సో ఈ మాటను పట్టుకొని అక్కడే అక్కడి నుంచే పరిచర్య క్రైస్ట్ క్రిస్టియానిటీ అన్నది స్టార్ట్ అయింది. సో అక్కడి నుంచి మొదలుకొని అలా వ్యాపించుకుంటూ మన భారతదేశానికి, అటు నుంచి అలా యూరప్, అలాగే ఆసియా ఖండము, ఇలాగా ఆఫ్రికా ఆఫ్రికా ఖండము అనేది వ్యాపించడం అనేది జరిగింది. సో మనం ఈరోజు చర్చించుకునేది ఏంటంటే ఇండియాకి క్రైస్తవ్యం ఎలా వచ్చింది, history of Christianity in India. చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే మీరు బ్రిటిష్ వాళ్ళ మతం పుచ్చుకున్నారు అని ఒకటంటారు. రెండోది, మనకున్న ఆచారం ప్రకారం మీరు ఫలానా వాళ్ళ మతం పుచ్చుకున్నారని కొంతమంది అంటారు. సో ఈ ఫలానా పక్కన పెట్టేసి ఫస్ట్ ఏంటంటే మీరు బ్రిటిష్ వాళ్ళు నుంచి వచ్చారు, బ్రిటిష్ మతం మన మన మతం కాదు, పరాయి మతం, పరాయి దేశం మతం అని చెప్పి అనుకుంటారు. కానీ ఇది ఎప్పుడు వచ్చిందంటే బైబిల్ గ్రంథంలో భారతదేశం గురించి ఎక్కడ చెప్పబడింది? ఎస్తేరు గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో వచనం.
అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు ఏలెను.
అహష్వేరోషు దినములలో హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు చాలు. ఇక్కడ మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో ఒక పదం వాడబడింది మన దేశం కోసం. ఏ ఏ కాలంలో అంటే ఇది అహష్వేరోషు కాలంలో. అహోష్వకారి అహష్వేరోషు అంటే ఎస్తేరు తెలుసు కదా, ఎస్తేరు వాళ్ళ యజమానుడు, ఎస్తేరు వాళ్ళ భర్త అన్నమాట ఇతను. ఈ రాజు సంస్థానంలో మన ఎక్కడి వరకు పరిపాలించాడంటే హిందూ దేశం. అంటే జనరల్ గా బైబిల్ అనేది చాలా సార్లు ట్రాన్స్లేషన్ జరగ చేశారు, చాలా సార్లు చేశారు, తప్పు చేయలేదు, ట్రాన్స్లేషన్ చేశారు. ఎలాగా మనకి బైబిల్ ఎవరు ట్రాన్స్లేట్ చేశారంటే విలియం కేరీ ట్రాన్స్లేట్ చేశాడు. విలియం కేరీ అని అతను ఒక మిషనరీ బైబిల్ని ట్రాన్స్లేట్ చేశాడు. ఈ క్రమంలో రెండు విధాలుగా బైబిల్ అనేది తర్జుమా చేయబడింది. ఒకటి గ్రాంధికంగా, రెండోది వ్యవహారికంగా. వ్యవహారికంగా అంటే మనం మాట్లాడుకునేది. ఈ విలియం కేరీ ప్రాంతంలో ఆ భాషలో అప్పుడు ఏ ఏ ఏం నడుస్తుందంటే హిందూ దేశంగా నడుస్తుంది. అంతకుముందు ఇది హిందూ దేశమా అంటే కాదు. ఈ అహష్వేరోషు కాలంలో అప్పటికి హిందూ దేశం లేదు. మంది అహష్వేరోషు ఆ రాజ్యంలో మంది కూడా ఒక కింగ్డమ్, ఒక రాజ్యం. అప్పుడు ఇది విలియం కేరీ టైంలో రాయబడింది కనుక హిందూ దేశంగా రాయబడింది. అదే అప్పుడు అంతకుముందు ఇది హిందూ దేశం కాదు. సో ఇక్కడ వివరించడం కోసం మీకు హిందూ అని ఎందుకు వచ్చిందని చెప్తే ఇది సింధు నాగరికత. సో ఇక్కడ మొట్టమొదటిగా హిందూ దేశం నుంచి కూషు దేశం వరకు అని మన ఇండియా ప్రస్తావన అనేది బైబిల్ గ్రంథంలో వచ్చింది ఫస్ట్ ఇది. రెండోది ఇప్పుడు మనం ఇంకొక ఆధారం ఏంటంటే ఇది చెప్పబడింది. ఎందుకు చెప్పానంటే జస్ట్ మన దేశం అనేది బైబిల్ గ్రంథంలో ఈ విధంగా లిఖించబడింది అని చెప్పాను. ఇప్పుడు రుజువులు, క్రైస్తవ్యము బ్రిటిష్ వాళ్ళ కంటే ముందు ఎక్కడికి ఎలా వచ్చిందని తెలుసుకోవడానికి మనం కొన్ని రుజువులు చెప్తాను. ఇది ఇండియన్ వ్యూ అనమాట, మన భారతదేశం యొక్క వ్యూ ఏంటి ఇది ఇప్పుడు నేను చెప్తుంది. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పద్దెనిమిదిన రాసుకోండి. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పద్దెనిమిదిన మనకు మొట్టమొదటి ప్రెసిడెంట్ ఎవరు తెలుసా ఎవరికైనా?
జవహర్లాల్.
ఎవరు? ప్రైమ్ మినిస్టర్ కాదు, Rajendra Prasad.
రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్.
Okay, doctor Rajendra Prasad అన్నవారు మన ప్రెసిడెంట్ అనమాట, ఫస్ట్ ప్రెసిడెంట్. ఆయన కాలంలో ఈ పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో డిసెంబర్ పద్దెనిమిదిన ఒకటి జరిగింది. ఏంటంటే సెయింట్ థామస్ డే అనే సెలబ్రేషన్ జరిగింది. Saint Thomas day celebration. ఈ సెలబ్రేషన్లో ఆయన ఒక మహా స్పీచ్ ఇచ్చాడు అనమాట. ఆయన్ని ఇన్వైట్ చేశారు. మొట్టమొదటి ప్రెసిడెంట్ మన ఇండియాకి సెయింట్ థామస్ డే సెలబ్రేషన్ కి ఆయన ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు ఆయన స్పీచ్ ఇచ్చారనమాట. ఏంటంటే ఇది చాలా ఉన్నతమైన స్పీచ్ అనమాట, ఎందుకంటే క్రైస్తవ్యానికి. ఆయన ఆయన ఏం చెప్పారంటే, ఈ క్రైస్తవ్యం అన్నది యూరప్ ఖండాలలో ఇంకా క్రైస్తవ్యం ప్రారంభించక ముందే క్రైస్తవ్యం అనేది మన భారతదేశంలో ఉంది. ఇది చరిత్ర, నేను చెప్తున్న చరిత్ర, బైబిల్కి దీనికి సంబంధం లేదు. ఏంటంటే ఈయన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ప్రసాద్ గారు ఏం చెప్పారంటే, యూరప్ ఖండాలలో ఇంకా క్రైస్తవ్యం ప్రారంభించక ముందే, అప్పటికి క్రైస్తవ్యం లేదు యూరప్ ఖండాలలో. యూరప్ ఖండాలు అంటే ఏంటి? డచ్, పోర్చుగీసు, లేకపోతే ఇరాన్, ఇరాక్, ఇటు సైడ్ పై పై ప్రాంతాలు అనమాట యూరప్ కంట్రీస్ లో. అప్పుడు క్రిస్టియానిటీ అనేది ఎంటర్ అవ్వలేదు వాళ్ళకి, క్రైస్ట్ క్రీస్తు అంటే ఎవరో కూడా తెలియదు. ఆ టైంలోనే మన క్రైస్తవ్యం అనేది అప్పటికి మన మన దేశంలో చలామణి అవుతుంది. ఏ విధంగా అని చూసుకుంటే, అంటే ఇది మన చరిత్ర. ఇప్పటికి కూడా మీరు గూగుల్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ డిసెంబర్ ఎయిటీన్త్న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి స్పీచ్ అని కొడితే ఇప్పటికి క్లియర్గా వస్తుంది ఆయన ఏం చెప్పారు అన్నది. ఏం చెప్పారు? ఈ యూరప్ ఖండాల్లో కానీ బయట దేశాల్లో కానీ ఇంకా క్రైస్తవ్యము రాకముందే భారతదేశంలో అనేది క్రైస్తవ్యం ఉంది. ఇది ఇప్పటిది కాదు, ఇది పురాతన కాలమైన క్రైస్తవ్యం. అంటే చాలా మంది బ్రిటిష్ కాలం వస్తారు అన్నారు కదా, అప్పుడుది కాదు ఇది. యూరోప్ కంట్రీలో యూరోప్ కంట్రీలో రాకముందే ఇది ఉంది అని చెప్పి కంటా కంటాపదంగా నేను చెప్పడం అనేది జరిగింది. అది చరిత్రలో ఇప్పటికీ కూడా చరిత్రకారులు నేను చెప్తుందంట ఏంటంటే మన భారతీయులు రాసింది కాదు. అలెగ్జాండ్రియా అనే ఒక పెద్ద లైబ్రరీ ఉంటుంది. ఇది ఎక్కడంటే రోమన్స్ పరిపాలించే ప్రాంతంలో, గ్రీసు దేశస్తులు పరిపాలించే ప్రాంతంలో వీళ్ళ కలయికలో అలెగ్జాండ్రియా అనే ఒక పెద్ద లైబ్రరీ ఉంది. ఈ లైబ్రరీలో ఎవరు ఉంటారంటే స్కాలర్స్ ఉంటారు. ఏ స్కాలర్స్? చరిత్రకారులు. ఒక దేశానికి సంబంధించిన స్కాలర్స్, ఇంకో దేశానికి సంబంధించిన స్కాలర్స్, వీళ్ళందరూ చర్చించుకొని ఆ దేశానికి వెళ్ళి పరిశీలన చేసి అగ్రీ చేస్తేనే కానీ ఈ విషయాలు చెప్పబడలేదు. కాబట్టి ఇదంతా చరిత్ర అని చెప్పబడింది. ఇంకొకటి ఏంటంటే ఒకటి ప్రస్తావన ఏంటి, ఏ విధంగా రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పింది ఏంటంటే ఇది పురాతన కాలం నుంచి ఉన్నది, బ్రిటిష్ వాళ్ళు తెచ్చింది కాదు. యూరోప్ కంట్రీ యూరోప్ కంట్రీస్ బయట కంట్రీస్లు వాళ్ళ కంట్రీస్లో క్రైస్తవ్యం రాకముందే ఇది ఉన్నది అని చెప్పి ఆయన చెప్పారు. అదొక రుజువు మనకి. ఇంకొకటి రెండోది ఏంటంటే ట్రెడిషన్స్ అన్నమాట. ఇవి చరిత్రకారులు లిఖించింది ట్రెడిషన్స్. మీకు నేను రెండు ట్రెడిషన్స్ చెప్తాను. ట్రెడిషన్స్ అంటే ఏంటో చెప్తాను ఇప్పుడు. మొట్టమొదటిగా మన భారతదేశానికి ఎవరు వచ్చారు అపొస్తలుల్లో నుంచి? కానీ అంతకంటే ముందు ఒక వ్యక్తి వచ్చారు, ఆయనే బర్తలోమయి. యేసుక్రీస్తు శిష్యుల్లో తోమా కంటే ముందు బర్తలోమయి గారు మన దేశానికి వచ్చారు. ఇది ఎవరు చెప్పరు. బర్తలోమయి ఇప్పుడు మనం నేర్చుకుంటుంది ఏంటంటే ఇది ఒక ట్రెడిషన్ అనమాట, బర్తలోమయి ట్రెడిషన్. రాసుకోండి. ఈయన బర్తలోమయి గారు ఎలా వచ్చారు అని చెప్పడానికి నేను చెప్తున్నాను చూడండి. రెండు వందల అరవై ఐదు నుంచి మూడు వందల నలభై ఏడు అంటే క్రీస్తు శకం, క్రీస్తు శకం రెండు వందల అరవై ఐదు నుంచి మూడు వందల నలభై ఏడు ఈ కాలంలో ఎస్యుబిఎస్, ఈ పేరును గుర్తుపెట్టుకోండి, ఎస్యుబిఎస్ ఇతను రెండు వేల అరవై ఐదు నుంచి మూడు వందల నలభై కాలంలో మన భారతదేశానికి వచ్చాడు. ఇతను ఎవరు అంటే చరిత్రకారుడు. ఇతను ఎలాగ ఈ లోక ఈ భారతదేశానికి వచ్చాడంటే రెండు వందల అరవై ఐదు మూడు వందల డెబ్బై అంటే ఇంచుమించు ఆ, అప్పుడు బ్రిటిషర్స్ కూడా ఇండియాని సందర్శించలేదు. అంతకు ముందే చాలా పురాతన కాలంలో ఎస్యుబిఎస్ అనే వ్యక్తి ఇండియాకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇతను ఏమనుకున్నాడంటే బా ఇతొక ఇతను కూడా ఒక విధంగా చరిత్రకారుడు, ప్రాముఖ్యమైన చరిత్రకారుడు. ఎక్కడ చరిత్రకారుడు అంటే అలెగ్జాండ్రియా, ఇప్పటికి స్టిల్ అక్కడ ఉంది. అక్కడ ఉన్నది ఎవ- ఎవరంటే అలెగ్జాండ్రియాలో ఉన్న లైబ్రరీలో ఉన్న వాళ్ళు ఎవరంటే వాళ్ళంత స్కాలర్స్ నాకు తెలిసి ఈ భూ ప్రపంచంలో ఎవరు ఉండరు చరిత్రకారులు. మనం ఇండియా చరిత్ర తెలుసుకోవాలన్నా అక్కడికి వెళ్ళాలి, అమెరికా చరిత్ర తెలుసుకోవాలన్నా అక్కడికి వెళ్ళాలి, ఏ దేశపు చరిత్ర తెలుసుకోవాలన్నా ఈ అలెగ్జాండ్రియా అనే లైబ్రరీకి వెళ్ళాలి. అక్కడి నుంచి ఈ ఎస్యుబిఎస్ అన్న వ్యక్తి మన ఇండియాకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఎందుకు ఎందు నిమిత్తం వచ్చాడంటే ఆ కాలంలో బిఫోర్ బ్రిటిషర్స్ చెప్తున్నాను నేను, ముందు బ్రిటిషర్స్ ఉన్న కాలంలో ఈ ఎవరైతే అప్పట్లో ము- ముగ్గురు వ్యాపారం కోసం వచ్చేవారు మన దేశానికి. ఎవరా ముగ్గురు అంటే డచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, రెండోది పోర్చుగీస్ వాళ్ళు, మూ మూడోది డానిష్ వాళ్ళు. వీళ్ళు మన దేశానికి వ్యాపార నిమిత్తం వచ్చారు. అప్పట్లో మనకి పాకిస్తాన్ అన్నది కూడా మన దేశంలో పార్టే. ఈ పాకిస్తాన్ మన దేశంలో పార్ట్ కాబట్టి ఇది యూరప్ అయితే ఇక్కడ ఇండియా ఉండేది, ఇది పాకిస్తాన్ అనుకోండి. ఇప్పుడైతే విడిపోయింది. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇజ్రాయేల్ సందర్శించి ఇజ్రాయేల్ తాకి, ఇజ్రాయేల్ అనేది అప్పట్లో అది బిగ్ మార్కెట్ అన్నమాట. అంటే ఇప్పుడు మనకి సంత ఎలాగో ఇప్పుడు పెద్ద సంత కావాలంటే రౌతుపడి వెళ్ళిపోతాం, అలాగే ఒక వ్యాపారం నలుమూలల నుంచి వచ్చి అక్కడ ఏదైనా కొనాలన్నా చేయాలన్నా మాటలు జరగాలన్నా రాజకీయాలు జరగాలన్నా ప్రధానమైన ప్లేస్ అంటే ప్లేస్ ఏంటంటే ఇజ్రాయేల్. ఈ ఇజ్రాయేల్లో అందరూ కలుసుకొని అక్కడ నుంచి స్ట్రైట్ గా ఇండియాకి రావడానికి మనకు దారి ఉంది. ఆ దారి అంటే ఆ ట్రేడింగ్ చేయడానికి వచ్చేవారు. ట్రేడింగ్ అంటే వ్యాపారం, వ్యాపారం చేయడానికి వచ్చేవారు. ఈ వ్యాపారం చేసుకుంటూ వస్తూ ఇక్కడ మన ఇండియాలో కొంతమందిని ఈ డచ్ వాళ్ళు, పోర్చుగీసులు, డానిష్ వాళ్ళు, వీళ్ళు యూరప్ యూరప్ కంట్రీస్ వాళ్ళు అనమాట.
వీళ్ళు బ్రిటిషర్స్ కాదు. అయితే వీళ్ళు మన దేశానికి వచ్చి వ్యాపారం చేసుకునే రోజుల్లో వీళ్ళకి సైన్యం కూడా తీసుకొచ్చేవారు. అక్కడ రెండు రెండు తెలివితేటలు ఉండేవి బయట దేశం వాళ్ళకి. ఏంటంటే ఒకటి వ్యాపారం, రెండోది ఆక్రమించుకోవడం. సో ఎప్పుడైతే వ్యాపారంగా వచ్చినప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ సైన్యాన్ని తీసుకొచ్చేవారు, మెల్లగా ఆ ప్రదేశాన్ని స్థాపించి ఆక్రమించుకోవడానికి. సో ఈ ఆక్రమించుకునే టైంలో వాళ్ళ సైనికులకి ఏం కావాలంటే యుద్ధాలతో పాటు ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా ఎదగడానికి మనుషులు కావాలి. వాళ్ళ ఆధ్యాత్మికత అంటే ఏంటి? యేసుప్రభు వారి బోధలు, లేకపోతే యేసుప్రభు వారి చరిత్ర, ప్రతి వారం వాళ్ళని ఆత్మీయంగా ముందుకు తీసుకువెళ్ళడానికి మనుషులు కావాలి. వాళ్ళనే చాప్లిన్స్ అంటారు, చాప్లిన్స్ అంటారు. ఇప్పుడు మనకి ఇప్పుడు మనం డైలీ ఎక్కడికి వెళ్తాం ఆదివారం, దాన్ని ఏమంటాం? చర్చ్ అంటాం. కానీ ఆ కాలంలో చర్చ్ అనేవారు కాదు, చాప్లిన్, చాపల్. ఇది చాపల్. సో చేపలకి వచ్చేవారు అనమాట. చేపలకి ప్రతి వారం ఈ సైనికులు అన్న వాళ్ళు, ఆ వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ చేపల దగ్గర మీట్ అయ్యేవారు అనమాట. ఇది ఏంటంటే దేవుని ఆరాధన జరిగించడానికి ఒక స్థలం. అది చర్చి కాదు, గుడి కాదు, దాన్ని వేరే ప్రత్యేకంగా చూసేవారు కాదు, జస్ట్ స్థలం అంతే. ఇప్పుడు ఏ విధంగా మనం ఇక్కడ వచ్చి కలుసుకున్నాము దాన్ని చేపలు అంటారు. ఈ చేపలు నడిపించేవారు ఎవరంటే చాప్లిన్స్, చాప్లియన్స్ అంటారు. ఈ చాప్లి అనే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న ఈ ఈసాబియస్, ఎసుబియస్ అంటారు. ఇంకో విధంగా రెండు విధాలుగా పలకొచ్చు, ఎసాబియస్ అని, ఎసుబియస్. ఈ వ్యక్తి వచ్చి ఏమనుకున్నాడంటే, నేనే ఇక్కడ మొట్టమొదటిగా దేవుని సువార్త ప్రకటించడానికి వచ్చానని గర్వంగా అనుకున్నాడు. గర్వించి అక్కడ పరిశీలన చేసి అన్నీ తెలుసుకుంటే అతనికి ఏం తెలిసిందంటే, ఇతని కంటే ముందు ఒక వ్యక్తి వచ్చాడంట. అతనే పెంటానియస్ ఆఫ్ అలెగ్జాండ్రియా. ఇతనికంటే ముందు పెంటానియస్ ఆఫ్ అలెగ్జాండ్రియా అని రావడం అనేది అతను కనుక్కున్నాడు అనమాట. ఎందుకంటే చరిత్రకారుడు కదా, అక్కడ పరిశీలన చేసి ఈ భారతదేశంలో నేనే వచ్చాను అనుకొని ముందు ఈ చరిత్ర లెక్కిస్తూ అక్కడున్న ఎవరైతే స్థానికంగా ఉన్నారో వాళ్ళందరినీ సందర్శిస్తూ ఈ భారతదేశంలో చరిత్రకారులు రెండు చేస్తారు. ఎవరంటే ఈతను ఒక చాప్లిన్, రెండోది ఏంటంటే క్రీస్తు బోధను ప్రకటించేవాడు, రెండోది ఏంటంటే చరిత్రను తెలుసుకునేవాడు. ఇప్పుడు కూడా మిషనరీస్ అన్న వాళ్ళు ఓన్లీ సువార్త ప్రకటించడానికి ఇండియాకి రాలేదు. అది విలియం కేరీ అయినా మనకు తెలిసిన మిషనరీస్ ఎవరైనా కూడా యేసును ప్రకటించడంతో పాటు అక్కడున్న కల్చర్ని, ట్రెడిషన్స్ని, అక్కడున్న అన్నిటినీ తెలుసుకుని అవి మోసుకెళ్ళి ఈ అలెగ్జాండ్రియా అనే ప్రదేశంలో దాన్ని ఏం చేసేవారంటే సమకూర్చేవారు. ఏ బుక్ అయినా కూడా అలెగ్జాండ్రియాలో ఉంటారు. అలాగే యేసుబియస్ అనే వ్యక్తి వచ్చాడు, వచ్చి ఏం తెలుసుకున్నాడంటే ఈ పెంటానియస్ ఆఫ్ అలెగ్జాండ్రియా మనకంటే నాకంటే ముందు వచ్చాడు అని చెప్పి కనుక్కొని కనుక్కున్నాడు. ఈ పెంటానియస్ ఆఫ్ అలెగ్జాండ్రియా ఏం చేశాడంటే, ఈ వ్యక్తి ఎవరంటే ఒక మహాచరిత్రకారుడు, మహాచరిత్రకారుడు మరియు ఇతనికి ఒక అద్భుతంగా అనుకున్నాడు అన్నమాట ఇండియాకి వచ్చి. ఏ పెంటానియస్ పేరు గుర్తుపెట్టుకోండి, పెంటానియస్. ఇతను ఏం కనుక్కున్నాడు అంటే ఈ భారతదేశాన్ని ఏ కాలంలో వచ్చాడు, ఈ కాలాలు కూడా చెప్తాను. నూట తొంభై ఏడు క్రీస్తు శకం నూట తొంభై ఏడులో ఈ పెంటానియస్ ఆఫ్ అలెగ్జాండ్రియా వచ్చాడు. వచ్చి ఇతను సంత దేవుని పని చేస్తూ ఆ నలుమూలల దేవుని సువార్త ప్రకటిస్తూ చరిత్ర తెలుసుకుంటూ క్రమంలో ఇంకొక బుక్ దొరికింది, అదే మత్తయి సువార్త. మత్తయి సువార్త మాత్రమే, బైబిల్ కాదు, మత్తయి సువార్త పుస్తకం అనేది దొరికింది. అది ఏ ఏ లాంగ్వేజ్లో ఉందంటే హిబ్రూ లాంగ్వేజ్లో ఉంది. ఇతను ఏమనుకున్నాడు, నేనే ఫస్ట్ వచ్చాను అనుకున్నాడు. ఇతను ఇతను పరిశీలన చేయగా పెంటానియస్ అనే వ్యక్తి కూడా వచ్చాడు. ఇతను కూడా అదే అనుకున్నాడు, నేనే ముందు వచ్చాను అనుకున్నాడు. కానీ ఇతను పరిశీలన చేస్తున్నప్పుడు మత్తయి సువార్త అనేది ఇతను కనబడింది. ఒక్క మత్తయి సువార్త బుక్ మాత్రమే, అది కూడా హిబ్రూ లాంగ్వేజ్ లో. అది చూసి ఇతను ఆశ్చర్యపోయాడంట, ఇదేంటిది, నేనే కదా ముందు వచ్చాను, వీళ్ళకి ఈ విధంగా కదా నేను ముందు వచ్చాను. ఈ మత్తయి సువార్త అనేది మరీ ప్రాముఖ్యంగా హిబ్రూ లాంగ్వేజ్, వాళ్ళకి తెలిసిన లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ లేకపోతే పోర్చుగీస్, ఈ రెండు లాంగ్వేజ్లు తెలుసు. ఈ ఈ ఇంగ్లీ ఈ హిబ్రూ లాంగ్వేజ్ ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి ఆ ఈ మత్తయి సువార్తలో హిబ్రూలో ఉన్న ఆ బుక్కుని పట్టుకొని ఈ అలెగ్జాండ్రియా అనే ప్రదేశానికి వెళ్ళాడు. ఇతను వచ్చింది అలెగ్జాండ్రియా నుంచి. నేను చెప్పాను అలెగ్జాండ్రియా ప్రాముఖ్యత, అది మహాసముద్రం లాంటి, అంటే మహా లైబ్రరీ అనమాట. ఈ భూప్రపంచంలో ఉన్న ప్రధానమైన లైబ్రరీ ఈ అలెగ్జాండ్రియా లైబ్రరీ. సో ఇది తీసుకుని వెళ్ళి పరిశీలన చేశాడు అనమాట. పరిశీలన చేస్తే మత్తయి సువార్త హిబ్రూ లాంగ్వేజ్లో రాయగలిగిన వ్యక్తి ఎంత అప్పట్లో ఒకటి ఉండేది అనమాట. హిబ్రూ లాంగ్వేజ్ని అంత అనర్గళంగా రాసి ప్రకటించే అపొస్తలుల్లో ఉన్నవారిలో ప్రాముఖ్యుడు ఎవడంటే ఈ భర్ ఈ బర్తలోమయ్య అనమాట. అపొస్తలుల్లో పన్నెండు మంది ఉన్న బర్తలోమయ్యి లిఖితపూర్వకంగా ఆయన హిబ్రూ లాంగ్వేజ్ రాయగలడు. రెండోది హిబ్రూ అనార్గళంగా మాట్లాడగలడు. ఈ అపొస్తలులు ఏంటంటే వాళ్ళు వాళ్ళకు గురువులు ఎవరూ లేరు. వాళ్ళు మాట్లాడుకొని మీరు ఈ ప్రాంతానికి అంటే దేవుని దర్శనం బట్టి మీరు ఈ ప్రాంతానికి వెళ్ళండి, ఆ ప్రాంతానికి వెళ్ళండి అని చెప్పి మత్తయి సువార్త వేరుగా, వాళ్ళకున్న బుక్స్ వేరే వేరుగా ఉండేది. అప్పట్లో ఈ చరిత్రకారుడు తెలుసుకుంది ఏంటంటే మత్తయి సువార్త బుక్ని ఈ ఎవరు పట్టుకెళ్లారని పరిశీలన చేస్తే ఈ బర్తలోమయ్య అనే వ్యక్తి ఆ ఇండియాకి పట్టుకెళ్ళాడు. అక్కడ ఆ ఆయా ప్రదేశంలో అంటే north India, main north India, north India అంటే పంజాబ్, వెస్ట్ బెంగాల్, పంజాబ్. అప్పట్లో మనకి నార్త్ ఇండియా అంటే అదే వెస్ట్ బెంగాల్, పంజాబ్. ఈ బర్తలోమయ్య పంజాబ్ వచ్చినట్లు, ఈ మత్తయి సువార్త పట్టుకుని వచ్చినట్లు ఆ బుక్ కేవలం ఆ బుక్లో కింద రాస్తూ రాస్తూ ఈ ప్రదేశానికి ఇక్కడి నుంచి వచ్చాను, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను అని చెప్పి మన ఇండియా ప్రదేశాలు ఆయన ఆయన వెనకాల బుక్లో రాసుకున్నాడంట. ఆ బుక్ తీసుకెళ్ళింది ఎవరంటే ఈ పెంటానియస్ అనే వ్యక్తి. తీసుకుని వెళ్ళి ఏమి కనుక్కున్నాడంటే, ఏదో కేవలం ఒక వ్యక్తి వెళ్ళి ఇలాగా మన భారతదేశానికి బర్తలోమయి వచ్చాడు, మన భారతదేశం తోమ వచ్చాడంటే అప్పుడు నమ్మడు. ఎందుకంటే దానికి రుజువులు ఉండాలి, ఆధారాలు ఉండాలి. ఇది తీసుకెళ్ళి ఈ అలెగ్జాండ్రియా అనే ప్రదేశంలో తీసుకెళ్ళి అక్కడ మహా స్కాలర్స్ ఉంటారు, వాళ్ళందరూ కూర్చోబెట్టి వీళ్ళందరూ కనుక్కొని ఇంచుమించు సుమారు వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు పట్టిన తర్వాత అప్పుడు ఇది ఇది ప్రూవెన్ అని చెప్పి ముద్ర వేయాలి, ఇది జరిగింది అని చెప్పి ముద్ర వేయాలి. ఎవరంటే స్వయాన అపొస్తలుల చేత శిష్యులు అంటారు కదా, వాళ్ళ శిష్యులతో వాళ్ళ సెయింట్ అంటారు. మీకు సింపుల్గా తెలుస్తుంది, మనమేమో అపొస్తలులు అంటున్నారు, వీళ్ళు వీళ్ళేంటి సెయింట్ అంటున్నారని. సెయింట్ అంటే ఏం కాదు, వాళ్ళు ప్రథములు అని అర్థం. సెయింట్ అంటే ప్రథములు. ఇప్పుడు చెన్నైలో మనకు ఒకటి ఉంది, సెయింట్ థామస్ సమాధి అని. ఎప్పుడైనా మీకు ఆలోచన వచ్చిందా ఇదేంటి తోమా గారిని ఏమో సెయింట్ అని ఎందుకు అంటున్నారని? సెయింట్ అంటే ప్రథములు. యేసు ప్రభువారు తన స్వయాన వాళ్ళ దగ్గర నుంచి దాని తర్వాత రెండు తరాలు మూడు తరాలు ఉన్న వాళ్ళని సెయింట్ అంటారు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా యేసు ప్రభువారిని చూసిన వాళ్ళు. వీళ్ళు మాత్రమే ఇది ఖచ్చితంగా నిరూపించబడింది అని చెప్తే దాన్ని మాత్రమే వాళ్ళు ప్రింట్ చేసి పబ్లిష్ చేసేవారు. అలాగా ఈ పెంటానియస్ అన్న వ్యక్తి ఏం కనుక్కున్నాడంటే బర్తలోమయ్య ఇండియాకి వచ్చాడు అని కనుక్కొని ఆ అలెగ్జాండ్రియాలో రిజిస్టర్ చేశాడు. చేసిన తర్వాత దాన్ని ఎవరు, సెయింట్ జెరోమి జెరోమి అన్న వ్యక్తి, ఇతను మూడు వందల నలభై నుంచి నాలుగు వందల ఇరవై ఏడీకి సంబంధించిన వ్యక్తి అనమాట, క్రీస్తు శకం. ఇతను ఈ జెరోమి అనే వ్యక్తి, ఇతనికి ఇతనికి అలెగ్జాండ్రియాకి పెంటోనియస్కి ఎంత తేడా ఉందంటే నూట తొంభై ఏడీలో. ఈ నూట తొంభై ఏడులో తీసుకెళ్తే దాన్ని నిరూపించడానికి మూడు వందల నలభై నుంచి నాలుగు వందల ఇరవై ఏడులో ఉన్న ఈ జెరోమి అనే వ్యక్తి ఇది నిజము అని చెప్పి అది రిజిస్టర్ చేసి అలెగ్జాండ్రియాలో దాన్ని స్థాపించడం అనేది జరిగింది. అది ఇప్పటికీ మనం అలెగ్జాండ్రియాలో మనకు కనబడుతుంది. ఇది ఒక ట్రెడిషన్. మొట్టమొదటిగా మన ఇండియాకి వచ్చింది బర్తలోమయి. ఇది ఒక ట్రెడిషన్ అనమాట.